Hi friends, అందరికీ నమస్తే. నేను మీ ఎన్జి, తెలుసు కదా, Nagesh Gangula. OG ఈ సినిమా మీకు తెలియంది కాదు కదా, OG సినిమా గురించి కూడా మీకు తెలుసు. అయితే OG కలెక్షన్స్ గురించి విపరీతంగా చాలా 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 ఎక్కువ హైప్ ఇస్తూ తెగ ప్రచారం చేసుకుంటారు. సినిమా రిలీజ్ కాకముందు చాలా ఎక్కువగా ప్రచారం చేసుకోవడం మనకి ఈరోజు కొత్త కాదు కదా. అలాంటిది మనం ప్రచారం ఎంత చేసుకున్నా సరే అక్కడ జరగాల్సింది జరగక మానదు. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఈరోజు flash news flash news flash news. పాపం OG సినిమాని రద్దు చేశారు, షోలన్నీ కూడా రద్దు చేశారు. మరి షోలన్నీ రద్దు చేస్తే మొదటి రోజు కలెక్షన్స్ పడిపోతాయిగా, దెబ్బతీస్తారుగా. అది మీకు తెలుసు, మాకు తెలుసు. కాకపోతే ఇక్కడ వరకు మనకి కథ వేరే అయినా మొదట ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ పవన్ కళ్యాణ్ సినిమా అనగానే ఏదైతే ప్రీ రిలీజ్ ఈవెంట్లు ఉంటాయో, ఏదైతే ఆడియో ఫంక్షన్స్ ఉంటాయో, ఏవైతే ప్రమోషన్ కార్యక్రమాలు ఉంటాయో, ఇందులో ఏదో ఒక నాయకుడు వచ్చేసి వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, లేదా పార్టీని కానీ కించపరుస్తూ మాట్లాడడం, ఆ మాట్లాడిన తర్వాత వారు దానికి మూల్యం చెల్లించుకోవడం కామన్ కదా, మీకు తెలిసిందే కదా. అయితే ఇంతకు ముందంతా ఇది జరిగింది, వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కూడా బ్యాన్ చేయడం జరిగింది, సినిమాని బాయ్కాట్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు జరిగింది ఏంటి, వైఎస్ఆర్సీపీ వాళ్ళ తాలూకు ప్రమేయం లేకుండానే విదేశాల్లో సినిమా మొత్తం రద్దయింది, ప్రీమియం షోలు మొత్తం రద్దయ్యాయి, షోలన్నీ కూడా రద్దయ్యాయి. ఎందుకు రద్దయ్యాయి అంటే దానికి ప్రత్యేకించి కారణాలు మనం చెప్పుకోవాల్సిన పనుల. అయితే నేను మాత్రం ఇక్కడ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ధైర్యం కల్పించడానికే వచ్చా. ఎందుకు ధైర్యం కల్పించడానికి వచ్చాను అంటే మీరు అసలు తగ్గేదేలే, మీరు తగ్గకండి. మనం తగ్గాల్సిందేంటి? ఇంకోటి ఏదంటాడు పవన్ కళ్యాణ్, మనల్ని వాడు ఆపేది, మనల్ని వాడు ఆపేది, ఇదే కదా మన డైలాగు. మనల్ని ఎవ్వడూ ఆపడు, మనల్ని మనమే ఆపుకోవాలి. అలాగే నిజానికి మనం చెప్పాలనుకుంటున్నది ఏంటి అంటే, సినిమా విషయంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మీరు ఎక్కువగా ప్రచారం చేసేది వైఎస్ఆర్సీపీ అనగానే పేటీఎం అంటారు. పేటీఎం అంటే ఏంట్రాస్ అంటే ఐదు రూపాయల వీడియోకి అని కామెంట్లు పెడతా ఉంటారు కదా. నిజానికి ఒక ఐదు రూపాయలు అనుకుందాం మీ దృష్టిలో, ఎందుకంటే మేము చేసే వీడియో తాలూకు వాల్యూ ఎంత అనేది మాకు తెలుసు, యూట్యూబ్ వాడు ఎంత ఇస్తాడో మాకు తెలుసు. కానీ యూట్యూబ్ వాడు మాకు ఎంత ఇస్తాడో మీ మీకు తెలియకపోయినా సరే ఐదు రూపాయలు అంటూ కామెంట్ చేస్తారు, అది వేరే విషయం. అయితే ఇక్కడ ఎన్ని ఐదు రూపాయలు అయితే ఒక వెయ్యి రూపాయలు అవుతుంది తెలుసా లెక్కలు? మనకు అంత పాట ఎక్కడిది, మనకు చదువు ఉండదు కదా. వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నాడు మొదటి షోకి. దాని అర్థం రెండు వందల మంది దగ్గర ఐదు రూపాయలు చొప్పున తీసుకోవాల్సింది ఒక్కడి దగ్గరే లాగేసుకుంటున్నాడు. అవినీతి అంటే ఏంట్రా అంటే మనకు తెలియదు కదా. ఇరవై రూపాయల టికెట్ని, యాభై రూపాయల టికెట్ని వెయ్యి రూపాయలకు అమ్ముకోవడం, దాన్ని కూడా అవినీతి అంటారు. ఒక యాభై రూపాయల వస్తువుని అవతలి వాడిని మోసగించి ఏదైతే మనం వెయ్యి రూపాయలు పెట్టి లాగేసుకుంటామో దాన్ని కూడా అవినీతే అంటారు. కానీ మనం ఏంటి, మనకి తిక్క ఎక్కువ కదా, మనం తిక్కంది దానికి లెక్క ఉంటుందా అంటే ఉండదు కదా. అయితే ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వెయ్యి రూపాయలు ఏముంది, రెండు వేలు ఏముంది, ఐదు వేలైనా మేము పెట్టి చూస్తాం. ఇదే కదా మీరు చెప్పే డైలాగు. ఎందుకు? మీ కష్టార్జితం కాదు కాబట్టి, బాబుల తాలూకా కష్టార్జితం కాబట్టి, ఇంట్లో వాళ్ళ కష్టాన్ని మనం అప్పనంగా తీసుకెళ్ళి ఆయనకు అప్పచెప్తాం కాబట్టి కదా. మనకి దాని విలువ తెలీదు. ఎవరికి తెలుస్తుంది? నిరుపేద వాళ్ళకి, వాళ్ళకి తెలుస్తుంది. ఇదంతా ప్రజల సొమ్ము ఎక్కడికి వెళ్తుంది అంటే అడ్డదారిలో, దొడ్డిదారిలో అక్కడికి వెళ్తుంది, మార్చుకుంటారు. ఓకేనా? ఇది మీకు అర్థం కాదు. ఓకే, మరి పవన్ కళ్యాణ్ ఏమంటాడు? మీరైతే ఇలా అంటారు, ఏది ఒక షోకి మొత్తం వెయ్యి రూపాయలు కాకపోతే రెండు వేలు ఇస్తామని చెప్పి మీరు అంటారు. మరి ఆయన ఏమంటాడు? నాకు గనక తిక్కగా రేగింది అంటే మొత్తం ఫ్రీ షో వేసేస్తాను అంటాడు. మరి అమెరికాలో ఇదే కదా జరుగుతోంది. అమెరికాలో జరుగుతున్నది ఏంటి? మీ షోలు వెయ్యిని ఎం రద్దు చేస్తున్నాం అంటే మీరు ఫ్రీగా ఓటీటీలో వదిలేయచ్చు కదా. పవన్ కళ్యాణ్ గారు నిజంగా మీరే గనక ఆ మాట మీద ఉంటే గనక, నాకే కనుక తిక్కరేగితే ఫ్రీ ఇచ్చేస్తానని చెప్పేసి ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకోవచ్చు కదా. ఒక పని చేయండి, ఇంకో కాకపోతే ఓటీటీలో వదిలేయండి. మీకు ఇంకా స్పెషల్గా చెప్పాలంటే అసలు జరుగుతున్న విషయం ఏంటి? మన ఆంధ్రాలోనే అనుకున్నా, తెలంగాణలోనే అనుకున్నా, మన దేశంలోనే అనుకున్నా, కానీ అమెరికాలో కూడా డీసెంట్గా డిగ్నిఫైడ్గా బిహేవ్ చేయరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. అది నాకు ఈరోజు అర్థమైంది. నిజానికి అమెరికా అనగానే చాలా డీసెంట్ ఫెలోస్, చక్కగా మంచి హుందాగా ఉండే వాళ్ళు మాత్రమే అమెరికా వెళ్తారు అని అనుకున్నా. కానీ నాకు అర్థమైంది ఏంటి అంటే ఆంధ్రాలో ఉన్న వాళ్ళే కాదు, మన దేశంలో ఉన్న వాళ్ళే కాదు, అమెరికాలో ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తాలూకా బుద్ధి ఇలాగే ఉంటుంది అని. అక్కడ జరిగింది ఏంటి అంటే ర్యాలీలు ఊరేగింపులు చేసేటప్పుడు కొంచెం మితిమీరి ఇక్కడ ఎలాగైతే బిహేవ్ చేస్తారో అలా చేయడం. కాకపోతే మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే అది ఓవర్సీస్లో రద్దు అయ్యే షోస్. కానీ మన ఇండియాలో మాత్రం, మన ఆంధ్రాలో మాత్రం, మన తెలంగాణలో మాత్రం ఇక్కడ ఎక్కడ కూడా రద్దు కాలేదు. కాబట్టి మనం మనల్ని ఎవడరా ఆపేది? మనం ఇష్టానుసారంగా థియేటర్లోకి వెళ్ళి థియేటర్లోనే క్రాకర్స్ పేల్చడం, థియేటర్లో కుర్చీలను బద్దలు కొట్టడం, థియేటర్లో తెరలు చింపడం, థియేటర్లో కాగితాలు తగలబెట్టడం, థియేటర్లో అల్లరి చేయడం, బయటకు వచ్చి రోడ్ల మీదకి వచ్చి సైరన్లు కొట్టుకుని హార్న్లు కొట్టుకుని తిరగడం, ఇవన్నీ మన రాష్ట్రంలో చేసుకోండి. మీరు ఇష్టానుసారం చేస్తారు కదా, చేసుకోండి. కానీ అమెరికాలో అలా చేస్తాము అంటే అక్కడ ట్రంప్ తాత ఒప్పుకోడు.
కాకపోతే మీరు వర్రీ కాకుండా ఉండడం కోసం, మీకు మనోధైర్యం కల్పించడం కోసం వచ్చాను కాబట్టి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. అది ఏంటి అంటే అక్కడ షోస్ ఎందుకు రద్దు అయ్యాయి, ఇదే కారణం. అనైతిక చర్యలకు పాల్పడుతున్నారు, హింసాత్మక సంఘటనలకు పాల్పడతారు, అందువల్లనే అక్కడ రద్దు చేశారు అనేది ఒకటి. ఇంకొకటి కారణం ఏంటంటే రాజకీయాలు, రాజకీయాల గురించి కూడా ఒక కారణం. అయితే ఇంకా ఇంకొక కారణం ఏంటంటే డిస్ట్రిబ్యూటర్ దగ్గర ఎక్కువ కలెక్షన్, అంటే బాగా తక్కువ రేటు తక్కువ కలెక్షన్ వచ్చినప్పటికీ కూడా చాలా ఎక్కువ కలెక్షన్స్ వచ్చేసాయని కానీ, లేదు చాలా ఎక్కువ కలెక్షన్ వచ్చినా కూడా తక్కువ కలెక్షన్సే వచ్చాయని కానీ చెప్పమని చెప్పేసి ఒత్తిడి చేస్తూ ఉండడం అనేది, తప్పుడు లెక్కలు ఇమ్మన్నారు అనేది ఆ ఒత్తిళ్ళు కూడా ఒక కారణం. ఇవన్నీ తెలుసు కదా. ఇవన్నీ తెలిసినా కూడా మన రాష్ట్రంలో తగ్గేది లేదు కదా, చేసుకోండి. మీకు మనోధైర్యం కలిగించడానికి వచ్చాను కాబట్టి ఇంకొక అసలు అసలు వార్త చెప్తా. సినిమా ఆగదు, షోస్ రద్దయ్యాయి అని చెప్పేసి ఎన్ని టీవీ ఛానల్స్ చెప్పినా మీరు నమ్మకండి. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారు ఎవరు? మోడీకి అత్యంత సన్నిహితుడు, మోడీతో చాలా క్లోజ్గా ఉంటాడు. మోడీతో అంత క్లోజ్గా ఉంటాడు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్తాడు, ఒకసారి సార్ మీరు వెళ్ళి ట్రంప్ గారితో మాట్లాడండి అని. మోడీ ఏం చేస్తాడు, వెంటనే ట్రంప్తో జిఎస్టీల గురించి కానీ లేదంటే ట్యాక్సుల గురించి కానీ ఇంకా రకరకాలు వాటి గురించి మాట్లాడకపోయినా సరే, మా ప్రియమైన మిత్రుడు, మాకు కావలసిన వాడు, మా సనాతని, మా ధర్మాన్ని కాపాడేవాడు, అలాంటి వాడి సినిమాని మీరు ఇబ్బంది పెట్టడం తగదు, ఇంకా మీరు మిగతా వాటిల్లో చేసుకోండి, కానీ ఈ విషయంలో మాత్రం మీరు క్షమించేసి కొంచెం వదిలేయండి అని చెప్పేసి ట్రంప్ని రిక్వెస్ట్ చేస్తారు మన మోడీ గారు, పవన్ కళ్యాణ్ మాటని గౌరవించి. అయితే ఇది కూడా జరగలేదు అనుకుందాం, మోడీ ఏమో లేదు లేదు నేను హుందాగా ఉంటాను, నేను ఇలాంటి విషయాల్లో కలుగు చేసుకోను అన్నాడు అనుకుందాం. మన అనుభవశాలి ఉన్నారు కదా, మీకు అత్యంతమైన ఆత్మీయుడైన తల్లిని తిట్టించాడు అవన్నీ పక్కన పెట్టేసి మనం ఏదైతే ఇంకొక పదిహేను సంవత్సరాలు కూడా ఊడిగం చేస్తామని చెప్తున్నామో అలాంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, అనుభవశాలి కదా, ఈయన ఆల్రెడీ అందరికీ సలహాలు ఇచ్చేవాడు కదా, ప్రపంచంలో ఎవరికి ఏ సలహాలు కావాలన్నా ఈయనే ఇస్తాడు కదా. అందుకే ఈయన సలహాలు తీసుకుంటూ ట్రంప్కి కూడా ఒకసారి వీడియో కాల్ చేసి ఫోన్ చేసి మాట్లాడి మీ షోకి ఎటువంటి అభ్యంతరాలు లేకుండా చేస్తారు. సో మీరు ఎలాంటి వరీ కాకండి, సినిమా సక్రమంగానే నడుస్తుంది. మేము చెప్తున్న మాట అదే, మీరు వర్రీ కాకండి, సక్రమంగా జరుగుతుంది. కలెక్షన్స్ విషయంలో మాత్రం హడావిడి చేయకండి, ఓ తెగ అంత వచ్చేస్తుంది ఇంత వచ్చేస్తుంది అలాగుందరా ఇలాగుందరా అదిరా ఇదిరా ఇలాంటివి చేయకండి. రిక్వెస్టబుల్గా వైఎస్ఆర్సీపీ ఫ్యాన్స్ని హర్ట్ చేయకుండా మంచిగా కూల్గా బ్రతిమలాడుకోండి. బ్రతిమలాడుకుంటే కనుక మీ సినిమాకి ఎలాంటి డోకా ఉండదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే కీడించి మేలించాలి అని అంటారు కదా, మీరు ఒకసారి ఎందుకైనా మంచిది కీడు మిందించండి. ఫ్లాప్ అయితే ఏంటి, మన పరిస్థితి ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకొని తర్వాత హిట్ అయితే పరిస్థితి ఏంటి అనేది ఆలోచించుకోండి. ఓకేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ అందరి అభిప్రాయాలు కూడా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే కొన్ని పాయింట్లు వీడియోకి యాడ్ అవుతాయి. దానివల్ల వీడియో ఎక్కువ మందికి చేరుతుంది. మీకు హైప్ అనే ఆప్షన్ కనిపించకపోతే కామెంట్స్ని ఇలా స్వైప్ చేస్తే అప్పుడు వస్తుంది హైప్. ఓకేనా? Thank you so much. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. This is N G. O G S అంటే ఏదో మీకు అబ్రివేషన్ తెలుసు కదా, ఎన్జిఎస్ అంటే న్యాచురల్ గ్యాంగ్స్టర్. బాయ్.